రాష్ట్ర విభజన జరిగి పదేళ్లు దాటింది. ఉమ్మడి రాజధాని గడువు కూడా ముగిసింది. కానీ br ambedkar open university ఏర్పాట్లు ఇంకా సంక్లిష్టంగానే ఉంది. కూటమి ప్రభుత్వం అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయాన్ని ఏలూరులో ఏర్పాటు చేసేందుకు నిర్ణయించింది. అయితే పూర్తి స్థాయిలో యూనివర్సిటీ ఏర్పాట్లు చేసేందుకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అంబేద్కర్ యూనివర్సిటీకి సంబంధించి టోటల్ గ్రౌండ్ రిపోర్ట్ మీకోసం, వాచ్ it.
రాష్ట్ర విభజన జరిగి దశాబ్ద కాలం దాటినా ఇప్పటికీ అనేక ప్రభుత్వ సంస్థల విభజన పూర్తి కాలేదు. ఆస్తుల విషయంలో ఏర్పడిన న్యాయ వివాదాల కారణంగా ఉమ్మడిగానే ఉన్నాయి. కొన్ని సంస్థలు అనధికారికంగా విడిపోయాయి. అయితే హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఉమ్మడిగానే కొనసాగుతోంది. మన రాష్ట్రంలో ఓపెన్ యూనివర్సిటీకి డెబ్బై ఆరు స్టడీ సర్కిళ్లు ఉన్నాయి. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా చదివే విద్యార్థులు మన రాష్ట్రంలో సుమారు ముప్పై వేల మంది వరకు ఉన్నారు. ఇదిలా ఉంటే ఉమ్మడి రాజధాని కాలపరిమితి ముగిసిందనే కారణం చూపుతూ హైదరాబాద్లోని ఓపెన్ యూనివర్సిటీ ఈ ఏడాది నుంచి మన రాష్ట్రంలో స్టడీ సర్కిళ్ల సేవలను నిలిపివేసింది. రాష్ట్ర విభజన అనంతరం తెలుగు రాష్ట్రాల మధ్య సఖ్యత లోపించింది. అప్పటి tdp, టీఆర్ఎస్ ప్రభుత్వాలకు అన్ని విషయాల్లో వివాదాలు ఏర్పడ్డాయి. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు కావడంతో కేసీఆర్తో జగన్కు ఉన్న సాన్నిహిత్యం కారణంగా విభజన సమస్యలు కొలిక్కి వస్తాయని భావించారు. కానీ జగన్ మాత్రం ఉమ్మడి ఆస్తుల విభజనపై దృష్టి పెట్టలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు హడావిడిగా తిరుపతిలో ఓపెన్ యూనివర్సిటీ నెలకొల్పుతామంటూ ఫైల్ పెట్టారు. అయితే ఎన్నికల కోడ్ కారణంగా ఆ ఏర్పాటు ప్రక్రియ ఆగిపోయింది.
కొంచెం విద్యాశాఖ మంత్రి అయిన లో nara lokesh nara lokesh సార్ వల్ల మాకు కొంచెం ఉపయోగపడుతుందని ఆ సార్కి విజ్ఞప్తి చేస్తున్నాము. దీని ద్వారా మాకు కర్నూలు జూబ్లీ సిల్వర్ జూ ఏమంటారు doctor B R Ambedkar open university వల్ల మాకు అంతా బాగుంది. మధ్యతరగతి వాళ్ళకి కానీ, ఇప్పుడు పల్లెటూరు వాళ్ళకి కానీ, ఎవరికైనా ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి కానీ ఇది చాలా ఉపయోగపడుతుందని ఉద్దేశంతోనే మేము ఫస్ట్ నుంచి ఇక్కడే చదువుతున్నాము. చాలా బాగుంటుంది. ఫ్యాకల్టీ వాళ్ళు కూడా చాలా బాగా చెప్తారు. కాకపోతే ఇప్పుడు ఇది వెనకబడడం వల్ల మాకు ఇబ్బంది అయింది, నోటిఫికేషన్ రాకపోవడం వల్ల. ప్లీజ్ ఇది మటుకు కొంచెం ఆర్థికంగా వె- వెనుకబడిన వాళ్ళకి ఈ నోటిఫికేషన్ అవసరం కాబట్టి కొంచెం మంత్రివర్యులు జోక్యం చేసుకొని మాకు అవకాశం కల్పిస్తే చాలా రుణం రుణపడి ఉంటాము. ఇది మటుకు సహాయం తెలుపమని కోరుతున్నాము.
ఇలాంటి వారి కోసం ఈ యూనివర్సిటీ చాలా ఉపయుక్తంగా ఉంటుంది కాబట్టి మీరు దీన్ని గ్యా ఖచ్చితంగా వచ్చే సంవత్సరం అంటే ఇరవై ఆరో ఇరవై ఇరవై ఆరులోనైనా మాకు మళ్ళీ అడ్మిషన్స్ దొరికేటట్టు మేము మళ్ళీ క్లాసులకు వచ్చే విధంగా మీరు మాకు ప్రారంభిస్తారని నేను ఆశిస్తున్నాను. మాలాంటి చాలామంది విద్యార్థులు చాలా ఈ యూనివర్సిటీ లేకపోవడం వల్ల చాలా నష్టపోతున్నారు. అదేవిధంగా వాళ్ళు అనుకున్న చదువుల్ని వాళ్ళు చదవలేకపోతున్నారు. కాబట్టి మాలాంటి వారి మీద మీరు దయ ఉంచి ఈ ఓపెన్ యూనివర్సిటీని మా ఏపీలో మాకంటూ ఒక స్థానికంగా ఎక్కడ మీరు ఏర్పాటు చేయాలనుకుంటున్నారో ఓపెన్ యూనివర్సిటీ ఆ విధంగా మీరు మళ్ళీ ప్రారంభిస్తారని నేను ఆశిస్తున్నాను.
రాష్ట్రంలో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీని గత ప్రభుత్వం ఏర్పాటు చేయకపోవడం వల్ల వేలాది మందికి అడ్మిషన్లు ఆగిపోయాయి. ఇదిలా ఉంటే కూటమి ప్రభుత్వం యూనివర్సిటీ ఏర్పాటుకు చొరవ తీసుకుంది. అంబేద్కర్
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.